అండి అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. భీమవరం నుంచి అయితే నేను కాకినాడ అయితే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానా ఏంటా అని అనుకుంటున్నారో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. మా వదిన వాళ్ళ కారులో అయితే వెళ్తున్నాను. మా వదిన మా హస్బెండ్ కాకినాడలోనే ఉన్నారు. అయితే మా మామయ్య గారికి అయితే ఆపరేషన్ అయితే చేశారు. తొంటి దగ్గర నుంచి అయితే ఆపరేషన్ అయితే చేశారు. కాకినాడ జీహెచ్ జీజీహెచ్ఎంసి హాస్పిటల్లో అయితే చేశారండి. హాస్పిటల్కి అయితే మేము కూడా వెళ్తున్నాము. మా అన్నయ్య గారితో కలిసి అయితే నేను వెళ్తున్నాను. పొద్దున్నే ఆరున్నరకి అయితే బయలుదేరాము. బయలుదేరిపోయి ఇంకా ప పదకొండు అలాగ అయిపోయింది అనుకోండి వెళ్ళేతలకే. ఇంకెళ్ళే దారిలో అయితే ఎక్కడన్నా చూసినా వినాయకుళ్ళే కనిపిస్తున్నారు. ఇంకా అందరికీ ఇంకా హడావుడి అయితే తగ్గలేదు. ప్రతి ఒక్కళ్ళు వినాయకుడు వినాయకుడు పండుగ అంటేనే బాగా సెలబ్రేషన్ అయితే చేస్తారు కదా, ఇంకా అలా చేస్తున్నారు. ఇంకెళ్ళే దారిలో అయితేనేమో వ్యూ అంతా బాగుంది కదా అని చెప్పి వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఈ ఊరి పేర్లు కానీ మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు కొన్ని కొన్ని ఊర్లు అయితే తెలియవు. ఇంకెళ్ళే దారిలో అయితే ఇక్కడ అంతా పెద్ద బ్రిడ్జి అయితే ఉంది. ఈ బ్రిడ్జి అయితే చాలా పెద్దది. పేరు కూడా చెప్పాడు అన్నయ్య గారు, నాకైనా గుర్తులేదు. ఈ బ్రిడ్జి ఎంతమంది తెలుసు ఏంటి ఖచ్చితంగా కామెంట్ చేయండి. చెక్ పోస్ట్ అయితే వచ్చింది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే చాలామంది కాయలు అన్ని రకాలు అమ్ముతున్నారు. ఇంక ఇక్కడ బాగా ఫేమస్ అంటండి ఫ్రూట్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి అంట. అన్నయ్య గారు వాళ్ళు జ్యూస్ షాప్ కదా, ఇంకా రేట్లు అయితే కనుక్కొని వద్దాము, ఇంత దూరం వచ్చాను కదా అని చెప్పి రేట్లు అయితే కనుక్కున్నాడు. కనుక్కొని ఇంక మేమైతే బయలుదేరిపోయాము. బయలుదేరిపోయేసరికి ఇంకా అక్కడ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా మామయ్య గారిని అయితే పలకరియాలి కదండి, ఎందుకంటే మాట్లాడాలి కదా, ఆపరేషన్ అయితే అయింది కదా. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంకా హడావుడిగా అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మా అన్నయ్యకైతే తెలుసు, మా పెద్దమామయ్య గారికి కూడా ఆపరేషన్ అయింది ఇక్కడే. చాలా బాగుంది హాస్పిటల్. కానీ ఈ హాస్పిటల్లో నాకు చాలా మెమొరబుల్ డే ఒకటైతే ఉందండి. అదంతా తర్వాత చెప్తాను. ఇంక మా మామయ్య గారితో అయితే మాట్లాడేసి ఎలా ఉంది మామయ్య గారు ఏంటి అని మాట్లాడుకొని ఇంకా తర్వాత మేమైతే ఇంకా బయలుదేరిపోదామని చెప్పి బయలుదేరి అయితే బయలుదేరిపోయామండి. ఎందుకంటే మళ్ళీ చీకటి అయితే పడిద్ది కదా, మళ్ళీ నైటు తొమ్మిది అయింది మేము వచ్చేసరికి. ఇంకా మేము కారులో అయితే ఇంక ఎక్కేసి ఇంకా అక్కడ కొంచెం భోజనం అయితే చేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. వెళ్ళేటప్పుడు అయితే వ్యూ అంతా బాగుంది. ఇక్కడ పూల చెట్లు అయితే చాలా ఫేమస్. అసలు ఎన్ని రకాల పూలు ఉన్నాయో ఏంటో మొత్తం చెప్తానండి. నా వీడియోస్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి.